హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇక్కడైతే మానిపో బర్త్డే ముందు రోజు అనమాట. అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. 7:30 నైట్ అయిందనమాట. యాక్చువల్గా మార్నింగే స్టార్ట్ అయితే బాగుండేది. నాన్న వాళ్ళకి ఏదో మీటింగ్ ఉందనేసి లంచ్ తర్వాత బయలుదేరారనమాట, లంచ్ చేసేసి. సో వచ్చేసరికి 7:30 అలా అయిందనమాట. వాళ్ళకి ఏంటి అంటే బస్సెస్ 3 బస్సెస్ ఎక్కాలన్నమాట. మనకు మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి పనిగిరన్న తిరుమలగిరికి పనిగిరికి రావాలి. మా ఇంటి దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ అది జనగాం బస్సెస్ ఉంటాయన్నమాట. సూర్యాపేట నుంచి వచ్చేటి జనగాంకి రావాలి. జనగాం నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి మళ్ళీ రామాయంపేట అనమాట. 3 బస్సెస్ మారాలన్నమాట. ఎండలకు అసలు వామ్మో, అసలు జర్నీలు ఊరికే కాసేపు బయటికి మానవి పాపను తీసుకొని రావడానికి ఒక 5 మినిట్స్ అలా బయటికి వెళ్తేనే నాకైతే అదిలా ఉంటుంది. ఈ జర్నీలో ఒక 5 అవర్స్ జర్నీ ఉంటుంది అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా అలాగే ఉంటుంది, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా. కాకపోతే ఒకటో రెండో బస్సెస్ ఉంటాయి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. అయినా కూడా ఈ ఎండాకాలం కొంచెం జర్నీలు అంటే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. కానీ మానిపాప బర్త్డే కదా, ఇయర్కి ఒక్కసారే వస్తారు. ఎప్పుడు రమ్మన్నా కూడా రారనమాట. ఇలాగైనా వస్తారనేసి ఇలా పిలుస్తూ ఉంటాను అనమాట. లాస్ట్ ఇయర్ బర్త్డేకి వచ్చారనమాట నానైతే, మళ్ళీ ఈ బర్త్డేకి వచ్చారనమాట. 1 ఇయర్ అవుతుంది. ఎప్పుడు మధ్యలోకి రమ్మన్నా, ఎప్పుడు మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి రండి అనేసి అన్నా రారనమాట. ఇంకా వాళ్ళకి షాపు అదే సరిపోతుంది. హైదరాబాద్ వెళ్తారు తమ్ముళ్ళ వాళ్ళ దగ్గరికి, నా దగ్గరికి రమ్మంటే రారనమాట. ఏముంది ఏముంది ఊరికే ఎందుకు అనేసి అని అంటూ ఉంటారు అనమాట. ఈ విధంగానన్నా రావాలన్నట ఖచ్చితంగా ఫోర్స్ చేస్తూ వచ్చిర్రు అనమాట. అంటే 4th birthday కదా ఏముందిలే అనేసి ఎందుకే అనేసి అని అంటారు. కానీ రావాలి, ఈ విధంగానన్నా వాళ్ళు వస్తారు అన్నట్టుగా నేనైతే అలా చెప్తా రమ్మని అంటానమాట. ఇక బర్త్డే ఉందనేసి వచ్చిర్రు, లేదంటే ఊరికే రాకపోయే వాళ్ళు వాళ్ళైతే. ఇంకా రాగానే టీ తాగిండ్రు. టీ తాగేసిన తర్వాత ఇంకా కాసేపు అలా మాట్లాడుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. సోరకాయ ఉంటే మొన్న మార్కెట్లో సోరకాయ తెచ్చుండే, సోరకాయ అప్పాలు చేద్దామనేసి, పూరి అన్న సోరకాయ అప్పాలన్నా అనేసి అనుకున్నాము. సోరకాయ అప్పాలే బెటర్లే అన్నట్టుగా సోరకాయ అప్పాలే చేస్తున్నాం. యాక్చువల్గా ఆయిల్ ఫుడ్ నైట్ పూట మంచిది కాదులేండి, కానీ ఎప్పుడూ మంచిది కాదు, ఎప్పుడో ఒకసారి. కానీ మా ఆయనకు బాగా ఇష్టం అనమాట సోరకాయ అప్పాలు. మా అమ్మ వాళ్ళని అడిగినా ఇప్పుడు మా అమ్మ వాళ్ళు సర్లే వాళ్ళు వచ్చారు కదా వాళ్ళకి నచ్చింది చేసుకుందాం అన్నట్టుగా అనుకుంటే ఏముంది మీ ఇష్టం ఏదైనా తింటాం ఏదైనా. మా అమ్మ వాళ్ళు ఏంటి అంటే ఏదైనా అడ్జస్ట్ అవుతారు అనమాట. ఏడికన్నా వెళ్ళిర్రు అనేసి అని అంటే వాళ్ళు ఏది పెడితే అది తింటాం అనేసి అంటారు. అంతే, ఎవరైనా అట్లే చేయాలి. వాళ్ళకి మళ్ళీ రావాలి అనేసి అంటే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది, మనం ఎవరింటికన్నా వెళ్ళాము అనేసి అని అంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయ్యేటట్టు చేసుకోకూడదనమాట. ఇంకా అమ్మ వాళ్ళని అడిగాను అనమాట, ఏది తింటారు, పూరి చేద్దామా లేదంటే సొరకాయ అప్పాలు చేద్దామా అనేసి. అంటే ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వచ్చారు అనేసి అంటే ఆయిల్ ఫుడ్ కొంచెం కంపల్సరీ అనమాట మా దాంట్లో. సో అన్నట్టుగా అంటే మా అమ్మ వాళ్ళు ఏంటి అంటే మీ ఇష్టం అనమాట, ఎక్కడికి వెళ్ళినా అంతే అనమాట, మీ ఇష్టం ఏది చేస్తే అది తింటాం అన్నట్టుగా అంటూ ఉంటారు అనమాట. ఎక్కడికి వెళ్ళినా కొంచెం అడ్జస్ట్ అవుతూ ఉంటారు. అంటే ఇక అంతే ఉంటుంది. మేము వెళ్ళినా కూడా అంతే అనమాట, వాళ్ళు ఏది చేస్తే అది తినడం, వాళ్ళని ఇది కావాలి అది కావాలి మాకు నచ్చినట్టే అనేసానంటే వాళ్ళకి కూడా చిరాకులు వేస్తుంది, ఎందుకు వచ్చిర్రా అన్నట్టుగా ఆ ఫీలింగ్ అనిపిస్తుంది కదా. నాకైతే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనేసి అట్లా ఉంటుంది అనమాట. తమ్ముడు కూడా వచ్చిండనమాట. తమ్ముడు వచ్చేసరికి కూడా 9:30, వాడేమో హైదరాబాద్ నుంచి వచ్చిండనమాట. సో వీళ్ళందరూ తింటున్నారు. ఫస్ట్ అయితే నాన్న తినేసిండు అనమాట. మా ఆయన మా తమ్ముని తీసుకురావడానికి వెళ్ళిండు అనమాట బస్ స్టాండ్కు. బస్ స్టాండ్ అంటే బస్సెస్ నాన్ స్టాప్ బస్సెస్ కామారెడ్డికి మెయిన్ రోడ్డు నుంచి వెళ్తాయి అనమాట, లోపలికి రావు. సో అక్కడికి మెదక్ రోడ్డు దగ్గరికి వెళ్ళిండు తమ్ముని తీసుకురావడానికి. సరే అయినాయి కదా అనేసిగా నాన్నకైతే పెట్టేసిన, తిన్నాడు అనమాట. ఇంకా వీళ్ళిద్దరు తినేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత ఇంకా మేమిద్దరం అనమాట లాస్ట్కి అనమాట. అంటే నేను మా ఇంట్లో కాబట్టి అలా అనమాట. ఇదే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా తమ్ముని వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నాకే ఫస్ట్ పెడుతుంది అనమాట, అమ్మ నువ్వే తిను అనేసి అని అంటది. ఇప్పుడు మన ఇంట్లో కాబట్టి వాళ్ళు మగవాళ్ళు తిన్నాక తిందంలే అన్నట్టుగా లాస్ట్కు మేము చేసి లాస్ట్కు మేమిద్దరం. ఎక్కడైనా అంతే కదండి, ఆడోళ్ళు లాస్ట్కి అవుతుంది, మగవాళ్ళకి ముందు పెట్టి ఆ తర్వాత లాస్ట్కు తింటాం. సో మా ఇంట్లో కూడా అట్లనే అనమాట. కొంచెం నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా నాకు పెడతా ఉంటుంది అనమాట, అమ్మ తిను అనేసి. నాకు బాగా ఆకలి అవుతుంది అనమాట, ఆకలికి ఆగలేను. చేశానంటే ఫస్ట్ నేనే తినాలనేసి అట్లా అనిపిస్తుంది అనమాట. కొన్ని టైమ్స్ తప్పదు. సో ఇక్కడ కూర్చొని తింటున్నాం అనమాట. వాళ్ళకి తినడం అయిపోయింది. మేమైతే ఇక మాట్లాడుకుంటూ తింటున్నాము. ఈ ఆడవాళ్ళు కలిసిరనంటే ఏదో ఒక ముచ్చట ఉంటూనే ఉంటుంది కదా. ఇంకా మాని పప్పకైతే మా తమ్ముడు అయితే తినిపించాడు అనమాట. ఆమె ఎక్కువ తినదనమాట. ఏమైనా ఇక అందరు ఉన్నారు అంటే ఇంకెక్కువ చేస్తాను అనమాట. పిచ్చి పిచ్చి తింటూ ఉంటుంది అనమాట. మంచిగా పెడితే అస్సలు తినదనమాట. ఇక ఈ 2 రోజులు కొంచెం కష్టమే ఆమెతోటి. ఇంక ఇక్కడ తిన్నాక రిటర్న్ గిఫ్ట్స్ పిల్లలకు రేపు ఇచ్చేటివి. అంటే వీళ్ళకు హాఫ్ డే స్కూల్సే కాబట్టి తొందరగా వెళ్ళాలి స్కూల్కి కూడా. సో నైటే అన్నీ సర్దేసి పెట్టేసుకున్నామంటే రేపు ఏమేమి తీసుకెళ్ళాలో అనేసి వీళ్ళు వచ్చాకే చదువుదాంలే మెల్లగా ఏముందిలే అనేసి ఆగమన్నమాట. ఇంకా తిన్నాక కిచెను అంతా క్లీనింగ్ అయిపోయాక నా ఇక మొత్తం వాళ్ళకి ఇచ్చేటివన్నీ packing నేను తమ్ముడు అమ్మ కలిసి packing అయితే చేసేసామన్నమాట. ఇప్పుడు మనకు హడావిడి అనేది ఏం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈవినింగ్ చేద్దామనేసి బర్త్డే కొంచెం నిమ్మలంగానే ఉంటుంది అనమాట. రేపు హడావిడి ఏం లేకుండా అందరిని పిలుచుకొని మంచిగా చేసుకుందాం అనేసి అనుకుంటున్నాము. సో ఇది ఆల్రెడీ బర్త్డే అయిపోయినాక పెడుతున్నాను కాబట్టి నిజంగా ఈసారి చాలా బాగా అయిందనమాట. ఏ హడావిడి లేకుండా చాలా బాగా జరిగింది. స్కూల్లో కూడా చాలా బాగా చేసాము. ఇంట్లో కూడా ఈవినింగ్ బర్త్డే పార్టీ కొంచెం మా ఇంట్లో వరకే ఓనర్స్ వాళ్ళను ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళందరినీ పిలిచి చేసుకున్నాం అనమాట. అందరూ వచ్చారు బాగా. పిల్లలు కూడా ట్యూషన్కి వచ్చే పిల్లలు అనమాట. కింద ఓనర్ వాళ్ళ పాప చెప్తుంది అనమాట. సో వాళ్ళ ట్యూషన్కి వచ్చే పిల్లలు కూడా మా పాప పరిచయమే అనమాట. అంటే ఆమె అంతకుముందు ట్యూషన్కి వెళ్ళేది కదా, సో అలా పరిచయం అనమాట. ఇంకా ఆ పిల్లలను కూడా పిలిచామన్నమాట ఈసారి. సో 7:30 ఏమో స్టార్ట్ చేసామన్నమాట. చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వ్లాగ్ అయితే అదే వస్తుంది.
ఇంకా నిన్న చూసే ఉంటారు కదా ఏమేమి తీసుకొచ్చాము పిల్లలకి ఇవ్వడానికి అనేసి. సో పౌచెస్ తీసుకొచ్చాము, అలాగే బిస్కెట్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ పిల్లలకి యూజ్ అయ్యేటట్టు తీసుకొద్దాంలే అన్నట్టుగా తీసుకొచ్చామన్నమాట. పెన్సిల్స్ యూజ్ అయ్యేటి, ఎరేజర్స్ యూజ్ అయ్యేటివి, సారీ పౌచెస్ కూడా దాంట్లో పెట్టేసుకొని తీసుకొస్తూ ఉంటారు. మానిపాపకు కూడా ఒకసారి రెండుసార్లు వచ్చినాయి అనమాట పౌచెస్, పిల్లలు ఇచ్చారు. ఇంకా అలాగే బిస్కెట్ ప్యాకెట్ ఏదన్నా తిన్నీకి ఇవ్వాలి కదా వాళ్ళకు అన్నట్టుగా బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చామన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ ఓన్లీ 24 మెంబర్సే ఉంటారనమాట వీళ్ళ క్లాస్లో. ఆ సెక్షన్ బి అనమాట మానిపాపది. సో వాళ్ళకే ఇద్దాం అనేసి అనుకుంటున్నాము. సెక్షన్ ఏ వాళ్ళకు కూడా చాక్లెట్స్ ఇద్దాము అనేసి ఉంది, మరి చూడాలి ఏమవుతుందో, ఇవ్వచ్చు చూడాలి. చాక్లెట్లు అయితే ఏమో చూద్దాము. సో ఇక్కడైతే ఇవన్నీ తీసేసి packing అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. ఇక అందరం కలిసి packing అయితే స్టార్ట్ చేసేసాము. నేనేమో అన్నీ పెట్టేసి పెన్సిల్స్, ఎరేజర్స్ ఆ పౌచ్లో పెట్టిస్తుంటే అమ్మ బిస్కెట్ ప్యాకెట్స్ అలా పెట్టి తమ్మునికి ఇస్తే జిప్పు లాగేయడం అనమాట. 24 లేండి, పెద్దగా హడావిడి దీనికి ఎందుకు అనేసి అనుకోవచ్చు. అంతే అండి, ఈ చిన్నదానికే ఇంత హడావిడి అవుతుందన్నమాట. బర్త్డే రోజు అయితే ఎంత ఆగమయ్యానో నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయిపోయే వరకు కొంచెం tension అనమాట. అమ్మో దీనికే ఇలా ఉంటే నా బిడ్డ పెళ్ళప్పుడు ఎట్లా ఉంటుందో హడావిడి ఏమో, అప్పుడు ఏమో ఇక చూడాలి ఇక. అంటే అదో సంతోషం లేండి. బర్త్డే అంటే మనం ఏ ఫంక్షన్కి మనం మన ఇంట్లో చేయలేదు కాబట్టి కొంచెం అదో భయం అనిపిస్తుంది. ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా కూడా మన ఇంట్లో జరిగింది అనేసి అంటే అది సక్సెస్ఫుల్గా అయిపోయే వరకు ఏదన్నా టెన్షన్లు మళ్ళీ ఏం లోలు ఏది లేకుండా అదే సక్సెస్ఫుల్ అయ్యే వరకు కొంచెం టెన్షన్సే ఉంటుందన్నమాట. ఏది ఎవరికి ఏమి ఇబ్బంది కాకుండా చేయాలి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఫైనల్లీ నిజంగా చాలా బాగా జరిగింది బర్త్డే అయితే, ఏ టెన్షన్ లేకుండా. అంటే బర్త్డే కదా అయిపోయే వరకు కొంచెం tension ఉంటుంది లేండి, కానీ ఏ హడావిడి లేకుండా నిమ్మలంగా చాలా బాగా చేసుకున్నాం అనమాట. వ్లాగ్ చూస్తారు కదా, సో చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి తమ్ముడు కూడా కొన్ని యాక్చువల్గా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను బెలూన్స్ అలా, కానీ బ్యాక్గ్రౌండ్ క్లాత్ అది పింక్ వైట్ వచ్చింది కాబట్టి ఆ బెలూన్స్ సెట్ కాక మళ్ళీ తమ్ముడిని తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు అనమాట. 4 నెంబర్, 4th birthday కదా మానిపాపది. అలాగే 4 నెంబరు బెలూన్స్, నెక్స్ట్ వచ్చేసి పాప్స్, అలా కొన్ని డెకరేషన్ ఐటమ్స్, అలాగే స్కూల్లో ఇవ్వనీకి అదే స్కూల్లో మేడం వాళ్ళకు స్వీట్స్. ఇక్కడ పెద్దగా ఏం మంచిగా ఉండవు అనమాట. అక్కడ హోమ్ మేడ్ ఫుడ్ అని బాగుంటుంది, తమ్ముని వాళ్ళు తెచ్చుకుంటారు ఎప్పుడు కూడా, అన్నీ దొరుకుతాయి అన్నమాట. స్వీట్స్, స్నాక్స్, అదే స్నాక్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట మనకు రీజనబుల్ ప్రైస్లో చాలా బాగుంటాయి అని తమ్ముడు అంటే సర్లే అన్నట్టుగా వాడిని తీసుకురమ్మనేసి అన్నామన్నమాట. మిక్చర్ ఎందుకు అంటే ఈవినింగ్ బర్త్డే చేస్తాం కదా, పిలుస్తాం కదా అందరినీ, వాళ్ళకు పెట్టి ఇవ్వనికి మిక్చర్ అనమాట. స్వీట్స్ ఏమో స్కూల్లో మేడం వాళ్ళకి ఇవ్వనికి స్వీట్స్ తమ్మునితోటి అయితే తెప్పించామన్నమాట. హాఫ్ కేజీ తీసుకొచ్చాము. ఒక 3 బాక్సెస్ ఒక్కొక్కటి 120 రూపీస్ ఏమో పడింది. 3 బాక్సెస్ ఏమో స్వీట్స్ తెప్పించాము. అలాగే ఒక కేజీ అంతా మిక్చర్ అనమాట. ఒక హాఫ్ కేజీ నార్మల్ది ఒక హాఫ్ కేజీ ఏమో కాజు తీసుకొచ్చామన్నమాట. తీసుకురమ్మన్నాము, తీసుకొచ్చాడు తమ్ముడైతే. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే. నెక్స్ట్ అయితే బర్త్డే వ్లాగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది packing అయితే చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను ఊరికే. సో ఈ వ్లాగ్ అయితే మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.